మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి నామంలో ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్నటువంటి మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అందరికీ వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటని మనం చదువుకుందాం. నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వాక్యంలో భక్తుడైనటువంటి దావీదు గారు తన యాత్రలో ఉన్నప్పుడు రాసినటువంటి కీర్తన నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వాక్యంలో, నీ ప్రాకారములలో నెమ్మది కలుగుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. గమనించండి, ఇక్కడ నెమ్మది కలుగుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక అని రెండు మాటల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంతకి నెమ్మది ఎప్పుడు కలుగుతుంది? అలాగే నీ నగరులలో క్షేమం ఎప్పుడు ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించినప్పుడు పై వాక్యంలో మనం గమనించినట్లయితే, యెరూషలేమా, నిన్ను ప్రేమించే వాళ్ళు వర్ధిల్లుతారు. యెరూషలేము ఆ క్షేమము కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తారో, యెరూషలేముని ఎవరైతే ప్రేమించ ప్రేమిస్తారో వాళ్ళ గుడారాల్లో వాళ్ళ ప్రాకారాలు నెమ్మదిగా ఉంటాయి, వాళ్ళ నగరుల్లో ఎప్పుడూ క్షేమం ఉంటుంది అని ఈ మాటల్లో తెలియజేస్తూ ఉన్నది. యెరూషలేము అన్నప్పుడు దేవుని మందిరము, దేవుని సన్నిధి. ఎప్పుడైతే యెరూషలేము కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, యెరూషలేము క్షేమం కొరకు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తాడు.
మనము వర్ధిల్లేటట్లుగా ఆయన కార్యాల్ని మన ఎడల జరిగిస్తూ ఉంటాడు. ఎనిమిదవ వచనంలో మనము గమనించి చదివినట్లయితే, నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును అంటున్నాడు. అంటే మనము ఎప్పుడు మన సహోదరులే కానీ, మన సహచరులే కానీ, మన స్నేహితులే కానీ ఎవరినైనా కూడా మనము ఆశీర్వచనంతో ఎప్పుడైతే మనము వారిని ఆశీర్వదిస్తామో, వాళ్ళ క్షేమం కొరకు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, వాళ్ళ క్షేమాన్ని గురించి ఎప్పుడైతే మనము ఆ క్షేమము కలుగుగా కానీ వాళ్ళ క్షేమాన్ని మనం కోరుకుంటామో, అప్పుడు దేవుడు మనల్ని దినదినము దినదినము వర్ధిల్ల చేస్తాడు. మన వర్ధిల్లుపుకి కారణం అదే. మనం వర్ధిల్లాలంటే ఇదిగో నీవు యెరూషలేము కొరకు నీవు ప్రార్థన చేయాలి, యెరూషలేము క్షేమం కోరాలి, యెరూషలేముని ప్రేమించాలి. అలాగే అంత మాత్రమే కాకుండా నీ సహోదరులు వాళ్ళ నిమిత్తము, అలాగే నీ సహచరుల నిమిత్తం కూడా నీవు వాళ్ళపై పగ తీర్చుకోకుండా వాళ్ళు నీకు కీడు చేసినప్పటికీ ఆ కీడుని తిరిగి నీవు ప్రతి కీడు చేయకుండా వారికి మేలు చేసి వాళ్ళ క్షేమాన్ని ఎప్పుడైతే నీవు కోరుకుంటావో ఆయన నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. నీవు వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.